ఇలాంటి నోట్బుక్స్ పేపర్స్తో అయితే నేను చాలానే craft ఐడియాస్ చూపించాను, కానీ ఇదొకటి ఎంత బాగా నచ్చిందో అండి. చిన్నప్పటి జ్ఞాపకం అయితే గుర్తొచ్చింది. ఇక్కడ పేపర్ ఇలా కట్ చేసుకొని ఇలా రోల్స్ అయితే చేసుకున్నాను. తర్వాత చేసుకున్న ఈ పేపర్ స్టిక్స్ అయితే ఇలా ఒక పుల్ల గాని బ్రష్ గాని పెట్టేసి ఇలా చుట్టేసుకోవాలి. ఏంటి ఇది పాత మోడల్ అనుకుంటున్నారా? కాదండి, ఫైనల్ గా లాస్ట్ లుక్ చూడండి, చాలా నచ్చుతుంది మీకు. ఇలా ఒక 5 స్టిక్స్ వరకు జాయిన్ చేసేసుకుంటే మనకి ఇలా వస్తుంది. 2 పీసెస్ అయితే చేసుకుని తర్వాత ఇలాగా కొంచెం ప్రెస్ చేస్తే బెల్లాగా వస్తుంది. ఈ రెండింటిని అలాగే చేసుకొని గ్లూ పెట్టేసి అతికి చేసేసుకోవడమే ఈ రెండింటిని. చూడండి ఇలా వచ్చింది కదా. దీనికి నేను కలర్స్ వేసుకుంటున్నాను, మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ మల్టీ కలర్స్ లాగా ఒక 3-4 కలర్స్ అయితే వేసుకున్నాను. చూడండి ఇలా వచ్చింది. ఇంతకీ ఇది చూస్తే మీకు ఏం గుర్తొస్తుందండి? చిన్నప్పటి బొంగరం ఆటలు అయితే గుర్తొస్తున్నాయా? 90s కిడ్స్కి అయితే బాగా తెలుసుంటుంది. మా పిల్లలు కూడా ఎంత బాగా ఆడుకుంటున్నారో చూడండి. సరదాగా చేశాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.